Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో restaurant style paneer butter masala చేస్తున్నాము. రోటీస్లోకి అదిరిపోతుంది కర్రీ అయితే. వెజిటేరియన్స్ మాత్రం ఇది నాన్ వెజ్ కర్రీ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంట్లో చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా చేసామనేది చూసేయండి. నెక్స్ట్ స్టవ్ ముట్టి చేసుకుందాం. ఒక ప్యాన్ ఒకటి పెట్టేసుకుందాం. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ దీంట్లో just one spoon or half spoon అంత అంతే సరిపోతుంది. హాఫ్ స్పూన్ అంతే. ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేద్దాం దీన్ని కొంచెం ఇలా. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో నేను two hundred gram fresh paneer add చేస్తున్నా. పన్నీర్ని ముందుగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే టేస్ట్ ఇంకా కొద్దిగా యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. రెండు వైపులా తిప్పుకుంటూ కొద్దిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దాం పన్నీర్ని. రెండు వైపులా తిప్పుతూ ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ పన్నీర్ని క్యూబ్స్లా కట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఒక మూడు ఇలాచి, ఒక నాలుగు లవంగా, కొంచెం దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు ఇవి యాడ్ చేసేసి, అలాగే మూడు ఎర్రగా పండిన టమాటోల్ని చిన్న ముక్కలు కట్ చేశాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే ఒక ఆనియన్ కట్ చేశాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక ఆరు ఏడు వెల్లుల్లి, కొన్ని వాటర్ యాడ్ చేద్దాం. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటో అండ్ ఆనియన్స్ మెత్తబడేంత వరకు ఉడికిద్దాము. మూత పెట్టేద్దాం. టమాటాలు ఆనియన్స్ మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వీటిని మిక్సీ పట్టేద్దాము మెత్తటి పేస్ట్ లాగా. వేడిగా ఉంది కదా, కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేద్దాము. కొన్ని వాటర్ యాడ్ చేస్తూ మెత్తని పేస్ట్ లా చేశాను. మనం ఆనియన్ టమాటో ఫ్రై చేసుకున్నవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ముట్టించేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక మూడు స్పూన్లంత బటర్ యాడ్ చేస్తున్నా.
బటర్ కరిగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ అంత కారం పొడి, మంచి ఎర్రటి కారం పొడి ఉంటే బాగుంటుంది. జస్ట్ ఒక నిమిషం పాటు అడగంటకుండా కలుపుతూ వేసిన కారాన్ని ఫ్రై చేద్దాము. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత నెక్స్ట్ దీంట్లో మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ యాడ్ చేద్దాము. మిక్సీ జార్లోనే కొన్ని నీళ్ళు యాడ్ చేసి కలిపేద్దాం. దీంట్లోనే కలుపుకుందాం ఒకసారి. ఇలా మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిద్దాము. మూత పెట్టేసి ఒక నాలుగు నిమిషాలు ఉడికించాను లో ఫ్లేమ్లో. నెక్స్ట్ దీంట్లో ఇంకొక హాఫ్ స్పూన్ కారం పొడి, మొత్తం ఒక స్పూన్ వాడుతున్నాను కారం పొడి. అలాగే ఒక స్పూన్ ఉప్పు, అలాగే కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా కసూరి మేతి అండ్ కొద్దిగా పంచదార షుగర్, ఒక హాఫ్ స్పూన్ అంత షుగర్. కొన్ని వాటర్ యాడ్ చేద్దాము, ఒక హండ్రెడ్ ఎంఎల్ అండ్ వాటర్ కలిపేసుకుందాం. ఇంకొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిద్దాము మసాలాలు ఉడకడానికి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మసాలాన్ని యాడ్ చేస్తాను కదా, దాని తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాను. నెక్స్ట్ దీంట్లో పన్నీర్ యాడ్ చేద్దాము, మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలుగా. పన్నీర్ యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ దీంట్లో ఒక వన్ స్పూన్ అంతా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కలిపేసుకుందాం. ఇప్పుడు జస్ట్ ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది, ఎందుకంటే మనం ముందు పన్నీర్ని ఫ్రై చేసాం కాబట్టి ఒక టూ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. మూత పెట్టేసి జస్ట్ ఒక రెండు నిమిషాలు ఉడికిద్దాం. ఒక రెండు నిమిషాలు ఉడికించాను. మొత్తం యాడ్ చేసిన తర్వాత పన్నీర్ ఇట్లా ఇలా బటర్ పైకి తేలింది కదా, అట్లా కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా రోటీస్లోకి సర్వ్ చేసుకొని తినడమే. కర్రీ వేడివేడిగా ఉంది, రోటీస్ కూడా వేడివేడిగా, స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది ఇప్పటికీ. లేట్ చేయకుండా టేస్ట్ చేద్దాము. లైట్గా నిమ్మకాయ లేకపోతే ఎట్లా.
అదిరిపోయింది సీరియస్గా, చాలా బాగుంది. పర్ఫెక్ట్, అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయి. నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియో.